KCR KCR అపర చాణక్యుడిగా పేరున్నవాడు, బాపుగా పిలిపించుకున్నవాడు. ఇప్పుడు ప్రస్తుతానికి టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారి ఇప్పుడున్నటువంటి ఈ ఇక్కట్ల నడుమ ఆ అపర చాణక్యం ఏమైపోయింది అనే కోణంలో అయోమయంలో అపర చాణక్య అనే శీర్షికన ఉన్నటువంటి Editorial ఇది. రాజకీయాల్లో ఓడిపోతున్నామని తెలిసినా పోరాడి తీరాలి, గెలుస్తామన్న భరోసా శ్రేణులకు కలిగించాలి. ఈ విషయం తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన కేసీఆర్కి బాగా తెలుసు. కానీ ఆయన ఎందుకో అయోమయంలో ఉన్నట్లు కనిపిస్తోంది. అది కేవలం ఆ పార్టీకే కాదు, తెలంగాణకు కూడా నష్టం. బీఆర్ఎస్ ఉనికిలో ఉండటం తెలంగాణ అవసరం అనేది ఈ Editorial యొక్క సారాంశం. ఒకసారి ఏం రాసుకొచ్చారో చూద్దాం. చావుదలకు చాలామందికి జ్ఞానబోధ కలుగుతుంది. సామాన్యుడి నుంచి సకల భోగాలు అనుభవించిన వ్యక్తి దాకా ఎవరైనా సరే కన్న తల్లిని, పుట్టి పెరిగిన ఊరిని తలుచుకుంటారు. చివరి దశలో అక్కడికి చేరుకోవాలని తపిస్తారు. తెలంగాణ రాజకీయాల్లో తలపండిన నేత డాక్టర్ కె కేశవరావుకు అలా అనిపించడంలో తప్పేమీ లేదు. ఆయనకు కొంత ఆలస్యంగా ఎనభై నాలుగేళ్ల వయస్సులో ఈ విషయం బోధపడింది. సరిగ్గా పదకొండేళ్ల క్రితం ఆయన కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని వదిలి తెలంగాణ తల్లిని ఆవాహన చేసుకున్నారు. నిజానికి కేశవరావు మొదటి నుంచి కూడా తెలంగాణ కోసం మాట్లాడేవారు. కాంగ్రెస్ పార్టీలో అదే ఆయనకు గుర్తింపు, గౌరవం, పదవులు రావడానికి కారణమైంది. ఎన్నడూ ప్రజాక్షేత్రంలో లేకపోయినా, ప్రత్యక్షంగా శాసనసభకు ఎన్నిక కాకపోయినా ఆయనకు కాంగ్రెస్ పార్టీ అనేక అవకాశాలు ఇచ్చింది. శాసనమండలి సభ్యుడిగా ఆయనకు రెండుసార్లు అవకాశం ఇవ్వడమే కాకుండా పంతొమ్మిది వందల ఎనభై నాటి నుంచే మంత్రిగా కూడా అవకాశాలు ఇచ్చింది. భవనం వెంకట్రాం మంత్రి మండలిలో ఆయన్ను ఆయన అతి చిన్న వయస్సులో విద్యాశాఖ మంత్రిగా, ఆ తర్వాత పరిశ్రమల శాఖ మంత్రిగా అనేక కీలక హోదాల్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ కమిటీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. జాతీయ స్థాయిలో కూడా కొంతకాలం ఆయన చక్రం తిప్పారు. అత్యున్నత విధాన నిర్ణాయక విభాగమైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా నాలుగైదు కీలక రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఎదిగారు. ఏ పదవిలో ఉన్నా తన లౌక్యం, మాట తీరుతో నెగ్గుకు వచ్చిన కేకే చాణక్యం ఆయన్ను పార్టీ పదవుల్లోనే కాకుండా మూడు దఫాలుగా రాజ్యసభలో ఉండేలా చేసింది. మొదట కాంగ్రెస్ నుంచి రెండు వేల పదహారు పన్నెండు మధ్య కాలంలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆయన తన పదవీ కాలం ముగిసిన వెంటనే అప్పటి టీఆర్ఎస్లో చేరి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ రాజ్యసభకు మళ్ళీ రాజ్యసభకు టీఆర్ఎస్ నుంచి నామినేట్ కావటం అప్పటి తెలంగాణ ఉద్యమకారుల్ని ఆశ్చర్యపరిచింది. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిన వారిని, ఆ తర్వాత టీఆర్ఎస్ పుట్టిన నాటి నుంచి పనిచేసిన అనేక మంది మేధావుల్ని ఉద్యమకారులని కాదని కేసీఆర్ ఎందుకో గాని కేకేను గట్టిగా నమ్మారు. అప్పుడు తెలంగాణ ఏర్పాటు డోలాయమానంగా ఉన్న కారణంగా కేకేకు కాంగ్రెస్తో ఉన్న అనుబంధం లాబీయింగ్కు పనికొస్తుందని అందరూ దాన్ని ఆమోదించారు. ఆ తర్వాత రెండోసారి కూడా రెండోసారి కూడా ఆయన్ను టీఆర్ఎస్ మరోసారి రాజ్యసభకు పంపించింది. ఇక ఇప్పుడు తన పదవీ కాలం ఇంకా రెండొంతులు మిగిలి ఉండగానే ఆయన భారత రాష్ట్ర సమితిని వదిలి కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రకటించారు. చనిపోయే చనిపోయే ముందు కాంగ్రెస్ పార్టీలో ఉండాలని అనుకుంటున్నట్లుగా మీడియాలో వచ్చిన వార్తలు రాజకీయ పరిశీలకుల్ని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఇది ఒక కేకే విషయంలోనే కాదు, గతంలో ధర్మపురి శ్రీనివాస్ విషయంలో కూడా ఇదే జరిగింది. తెలంగాణ ఏర్పడక ముందు కాంగ్రెస్ పార్టీకి ఆయన అధ్యక్షుడుగా ఉన్నారు. తీరా రెండు వేల పద్నాలుగులో ఆయన టీఆర్ఎస్లో చేరిందే తడవుగా కేసీఆర్ ఆయన్ను రాజ్యసభకు పంపించారు. కానీ ఆయనకు కూడా నాలుగేళ్లు తిరగకముందే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ గుర్తుకు వచ్చింది. గుర్తుకు వచ్చి రాజీనామా చేయకుండానే ఆ ఒడిలో వాలిపోయారు. అప్పుడు ఆయన చెప్పిన మాటే ఇప్పుడు కేకే కూడా చెబుతూ ఉన్నారు. దానం నాగేందర్ కూడా దాదాపుగా అదే చెబుతూ ఉన్నారు. ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ పాతకాల పాత కాపులకు దక్కినటువంటి మర్యాద మన్నన కేసీఆర్ ఉద్యమ కేసీఆర్ దగ్గర ఉద్యమకారులకు కూడా దక్కలేదన్నది వాస్తవం. భారతదేశంలో ప్రజలు ఎవరికైనా సరే శాశ్వతముగా విధేయులుగా ఉండరు. ప్రజలకు తమ జీవితానుభవం, సామాజిక సంపర్కం ద్వారా సంక్రమించిన జ్ఞానం ఉంటుంది. ఇది ఇప్పుడే కాదు, గతంలో ఇండియాకు తానే ప్రతిరూపం అనుకున్న ఇందిరాగాంధీ, తెలుగు జాతికి స్ఫూర్తి దీపం అనుకున్న ఎన్టీ రామారావుకు కూడా చరిత్రలో ప్రజలు ఇలాంటి పాఠాలు చెప్పారు. ఆ అనుభవాలను కూడా కేసీఆర్ ఆకళింపు చేసుకోలేకపోయారు. నమ్మాల్సిన వారిని నమ్మకపోవడం, అసలే నమ్మకూడని వారిని అందలం ఎక్కించడం కొన్నిసార్లు ఆశ్చర్యం కలిగించేది. అది ఆయనకు, ఆయన పార్టీకే కాదు, తెలంగాణకు కూడా నష్టం కలిగించింది. కోదండరాం విషయమే తీసుకుందాం. ప్రొఫెసర్ జయశంకర్ ప్రోధి చేసినటువంటి విద్యావంతుల వేదిక నుంచి మొదలై టీఆర్ఎస్కు తిరుగులేని పౌర సమాజ బలాన్ని సమకూర్చి రాజకీయ ఐక్య కార్యాచరణలతో కలిసి నడిచిన ఆయనను ఆయన లాంటి అనేక మందిని అనుమానించి దూరం చేసుకున్నాడు. పది ఇరవై ఏళ్లుగా తెలంగాణ కోసం పనిచేసిన అనేక మంది మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాల నాయకులు, దళితులు, ముస్లింలు, మహిళలు, ఆదివాసీ బిడ్డలు అటుకులు బుక్కి అంబలి తాగి పోరాటంలో నిలబడ్డ వాళ్ళు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కాలేకపోయారు. ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా అప్పుడు అధికారంలో పదవుల్లో ఆంధ్ర పార్టీలతో అంటకాగిన వాళ్ళు తెలంగాణలో మంత్రులై అధికారులే ఆధిపత్యం చెలాయించారు. దానం నాగేందర్, పట్నం మహేందర్ రెడ్డి, చివరకు కడియం శ్రీహరి లాంటి అనేక మంది అయాచితంగా అధికారం చెలాయించారు. నిజానికి కడియం శ్రీహరి చివరంటా చంద్రబాబు నాయుడు వెంటే ఉన్నారు. ఎన్నికలకు ముందు టీఆర్ఎస్లో చేరి నేరుగా ఉప ముఖ్యమంత్రి కాగలిగారు. ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా అనేక అవకాశాలు పొందారు. చివరికి తన కూతురికి కూడా కేసీఆర్ అవకాశం ఇచ్చారు. కానీ ఆయన కూడా విధేయత చూపలేదు సరికదా ఇప్పుడు ఉన్నట్టుండి ఎదురు తిరిగారు. వ్యక్తిగతంగా అంతో ఇంతో విలువలతో బ్రతికినటువంటి శ్రీహరి గారికి జీవిత చరమాంకంలో కూతురు భవిష్యత్తు ముఖ్యమని అనిపించింది. మందకృష్ణ చెప్పినట్లుగా ఆయన ఒక్కడి వల్ల అక్కడ కనీసం నలుగురు ఐదుగురు నాయకులు నష్టపోయారు. కేవలం కేసీఆర్ గుడ్డి నమ్మకం వల్లనే ఇదంతా జరిగింది అనేవాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఇలాంటి అంచనాలు తప్పడం మూలంగా ఇప్పుడు ఆ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. ఇక నమ్మాల్సినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, నయాన్నో భయాన్నో కాపాడుకోవాల్సినటువంటి ఈటెల రాజేందర్ను కాపాడుకొని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. నిజానికి కేసీఆర్ అపర చాణక్యుడని ఇప్పుడు పార్టీ వీడుతున్నటువంటి వారితో ఇప్పుడు పార్టీ వీడుతున్నటువంటి వారితో సహా చాలామంది అంటుంటారు. కానీ అది ఉట్టి ప్రచారం అని తేలిపోతోంది. తెలంగాణలో ఒక తిరుగులేని అస్తిత్వ శక్తిగా ఉండి తెలంగాణ సాధనను సాకారము చేసి పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని తిరుగులేకుండా తీర్చిదిద్దామని చెప్పేసి పార్టీ, అలాంటి పార్టీ ఇప్పుడు దిక్కుతోచని దయనీయ స్థితిలో పడిపోయింది అంటే కేసీఆర్ రాజకీయ చాణక్యం పనిచేయటం లేదని అర్థమవుతుంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత ఎందుకోగాని కేసీఆర్ తనకు తిరుగులేదని అనుకున్నారు. తన మాటే శాసనం అనుకుని ప్రజల మనసులో ఏముందో గుర్తించలేకపోయారు. పద్నాలుగేళ్ల పాటు ప్రజల్లో ఉండి నడిపించక నడిపించిన నాయకుడు ప్రజల ఆలోచనను గమనించలేక దూరమయ్యాడు. పార్టీ నిర్మాణం కూడా అవసరం లేదనే అభిప్రాయంలో తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న ధోరణిలోకి వెళ్లారు. ప్రజలతో, పార్టీ శ్రేణులతో సంబంధం లేకపోవడం, పరిపాలన మీద పట్టు సడలడంతో ఇదంతా అహంకారము, అలాగే డొల్లతనము, కుటుంబ ఆధిపత్యం అనే ప్రచారం ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరిగింది తీసుకువెళ్ళడం జరిగింది. అలాగే నిజానికి ఎన్నికల ప్రచారం నాటికి అవినీతి ఇలాంటివి ఏవి జరగలేదని పెద్దగా విమర్శ లేదు, జరిగాయని. ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి కథనాలేవి అప్పటికీ బయటపడనే లేదు. అయినా కూడా ప్రజలు ఆ పార్టీని నమ్మలేదు. ఆ విషయాన్ని ఇప్పటికీ ఆ పార్టీ నమ్మడం లేదు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించడం లేదనుకోండి, అది అది వేరే విషయం. ఇక్కడ ప్రజల అభిప్రాయాన్ని కూడా బీఆర్ఎస్ గౌరవించట్లేదు అనేది స్పష్టమవుతున్న విషయంగా తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పోటీ మొత్తం కూడా బీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగానే సాగుతోంది. ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ ఎదురుకాలేదు. మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్, సునీత రెడ్డి, చేవెళ్లలో ప్రత్యర్థులుగా ఉన్నటువంటి విశ్వేశ్వర్ రెడ్డి, రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ తీర్చిదిద్దినటువంటి నాయకులే. రేపు వరంగల్ బరిలో దిగుతున్నటువంటి ముగ్గురు బీఆర్ఎస్ మూలాలు మూలాల నుంచి వచ్చిన వాళ్లే పోటీ పడబోతున్నారు. ఆదిలాబాద్, అలాగే ఇతర నాగర్ కర్నూలు, వరంగల్, మహబూబ్ నగర్, మెదక్ నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పోటీ పడుతున్నది పాత టీఆర్ఎస్ నేతలతోనే. వీళ్ళంతా కూడా నాయకుడి అవిశ్వాసం వల్ల మాత్రమే బయటకు వెళ్లారు. ఈటెల విశ్వేశ్వర్ రెడ్డి, రఘునందన్ రావు, బూర నరసయ్య, సీతారాం నాయక్ వంటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళను ఒక రకంగా బలవంతంగా బయటకు పంపించారని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు మొదటికే మోసం వచ్చే విధంగా తయారైంది. రాజకీయాల్లో నిజానికి పార్టీ శ్రేణులకు అనుగుణంగా పార్టీ శ్రేణులకు అనుగుణంగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో న్యాయక నాయకత్వం ప్రజాస్వామికంగా ఉండాల్సినటువంటి తరుణంలో అలా జరగలేదు. ఎదిగి వచ్చిన నాయకుల్ని గౌరవించాలి, వారి శక్తి సామర్థ్యాన్ని గుర్తించాలి. మరోవైపు సిద్ధాంత ప్రాతిపదికన ఎదిగి నిలదొక్కుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఆ పనిచేసింది. రేవంత్ రెడ్డి ఆ పార్టీలో చేరిన చేరిన నాలుగేళ్లలో అక్కడ నాయకుడు కాగలిగాడు. అవసరాన్ని గుర్తించిన పార్టీ నలభై ఏళ్లుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి మరీ ఆయన కూర్చోబెట్టి తెలంగాణలో నిలదొక్కుకోగలిగింది. భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంతాన్ని తాను ప్రోధి చేసుకుంటూనే నడిచొచ్చిన నేతలందరినీ కూడా తనలో కలుపుకుంటూ విస్తృతం అవుతోంది. ఈటెల రాజేందర్ ఈటెల రాజేందర్కు ఆ పార్టీ ఇస్తోన్న ప్రాధాన్యమే దానికి ఉదాహరణ. బీఆర్ఎస్లో ఈ రెండూ లోపించడం వల్లే ఇవాళ దూది పింజలా తేలిపోతోంది. రెండూ లో చాణక్య నీతి అంటే బలహీనుడైనటువంటి శత్రువుతో స్నేహం చేసుకోవడం తప్ప బలహీనుల్ని శత్రువులు చేసుకోవడం కాదు. అలా అయిన అలా అయిన వాళ్ళందరినీ కూడా బలహీనుల్ని వదిలేసుకోవడం వల్లే ఇప్పుడు ఈ పరిస్థితి. నిజానికి బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో ఇంకా బలంగానే ఉంది. కొన్ని చోట్ల తన ప్రత్యర్థుల కంటే కూడా చాలా బలంగా ఉంది. కానీ నాయకత్వం నైరాశ్యంలో పడిపోతోంది. రాజకీయాల్లో ఓడిపోతున్నామని తెలిసినా పోరాడి తీరాలి, గెలుస్తామన్న భరోసా శ్రేణులకు కల్పించాలి. ఈ విషయం తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన కేసీఆర్కు బాగా తెలుసు. కానీ ఆయన ఎందుకో అయోమయంలో ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అది కేవలం పార్టీకే కాదు, యావత్ తెలంగాణకు కూడా నష్టం. బీఆర్ఎస్ ఉనికిలో ఉండటం తెలంగాణకు అవసరమని చెప్పి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి రాజకీయ విశ్లేషకులు రాసుకొచ్చినటువంటి Editorial ఇది. సో అది సంగతి.